నమస్తే, welcome to our channel. నేను మిషాల్ని. Rowdy sheeter Borugadda Anil arrest అయింది మనం చూసాము. అయితే ఈ నేపథ్యంలోనే వాళ్ళ తల్లికి ఆరోగ్యం బాగలేదని ఫేక్ సర్టిఫికేట్ ఇచ్చింది కూడా మనం చూస్తూనే ఉన్నాం. ఈలోపు ఆయన ఏం చేసిండు, వైసీపీ నేతలతోనే ఫోన్లు కలిపి మాట్లాడినట్టు మనకి పోలీసు విచారణ అయితే తెలిపింది. దీని మీద పూర్తిగా విశ్లేషించడానికి మనతో పాటు ఉన్నారు స్టూడియోలో Sr Journalist Durga Kumar గారు ఉన్నారు. వారిని అడిగే కొన్ని విషయాలు మనం తెలుసుకుందాం. నమస్కారం సార్.
నమస్తే మా శాలిని, మన వీక్షకులకు.
అంటే బోరుగడ్డ అనిల్ వెళ్ళిపోయిన తర్వాత ఒక ఫోన్ వీడియో తీసుకొని, అంటే సెల్ఫీ వీడియో తీసుకొని కూడా కొన్ని మాటలు మాట్లాడినట్టు మనకు వార్తలు వస్తున్నాయి. అందులో జైల్లో ఉన్నప్పుడు కూడా వైసీపీ నేతలతోనే ఫోన్ కాన్ఫరెన్స్ మాట్లాడిండని కూడా మనకు వార్తలు వస్తున్నాయి. దీని మీద మీ స్పందన ఏంటి సార్?
బోరుగడ్డ అనిల్ని పెంచి పోషించింది వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో అప్పటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు. అనిల్ ఎంతవరకు వెళ్ళాడంటే తను ముఖ్యమంత్రికి దగ్గర బంధువుని కాబట్టి నన్ను ఎవడేం చేయలేడు. దాంతో చంద్రబాబు నాయుడు గారు లాంటి జెడ్ ప్లస్ కేటగిరీ సెక్యూరిటీ ఉన్న వ్యక్తి, మాజీ ముఖ్యమంత్రి, చాలా కాలం ముఖ్యమంత్రి, ప్రతిపక్ష నాయకుడిగా జాతీయ స్థాయి గుర్తింపు కలిగిన వ్యక్తిని, నలభై ఆరు సంవత్సరాల రాజకీయ చరిత్ర ఉన్న వ్యక్తిని అరగంటలో ఆయన తల తీసుకొచ్చేస్తాను, లోకేష్ తల తీసేస్తాను, తర్వాత pawan kalyan గారు ఇళ్ళకెళ్ళి వాళ్ళ మహిళా కుటుంబ సభ్యుల మీద ఏదైనా చేయగలను అంటే మనం చెప్పలేము ఆ మాటలు. చాలా అసభ్యం, పసి పిల్లల్ని కూడా మాట్లాడాడు. కానీ ఆ రోజున ఎవ్వరు కూడా ఖండించలేదు. కనీసం పోలీసులు అతన్ని ఫార్టీ వన్ ఏ నోటీస్ ఇచ్చి కనీసం కూడా పిలిపించలేదు. అవి బహిరంగంగా ప్రసార మాధ్యమాల్లో వైరల్ అయిపోయినాయి, కొన్ని కోట్ల మంది చూశారు. దాంతో అతనికి ఏమంటే ఒక ధైర్యం వచ్చేసింది, నేను ఏం చేసినా నన్ను ఎవరు ఏం చేయలేరు. తర్వాత పోలీసులకి ఏమో ఆదేశాలు, బోరుగడ్డ అనిల్ని మీరెవరు ఏమనవద్దు, ఎందుకంటే అతను వైఎస్ఆర్సీపీ పార్టీలో అసంతృప్తివాదులుగా ఉన్న నాయకుల మీద దాడి చేస్తున్నాడు, ఇలాగే బెదిరింపులకి పాల్పడ్డాడు. నెల్లూరు రూరల్ ఎంపీ కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డిని కూడా జీపు కట్టుకుని లాక్కొస్తానని కూడా ప్రకటించాడు. వాళ్ళ కుటుంబ సభ్యుల మీద దాడి చేస్తానని చెప్పాడు. అంటే అతను ఏది చేస్తాను అనటానికి కూడా వెనక్కి తగ్గలేదు. అతనికి అంత ధైర్యం ఎక్కడొచ్చింది, అంత అంగబలం అర్ధబలం అంటే జగన్మోహన్ రెడ్డి గారికి అతనితో ఉన్న సాన్నిహిత్యం, తర్వాత పార్టీ అతనికి స్క్రిప్ట్ రాసి పంపటం, తర్వాత అతను మాట్లాడిన వాటిని వైరల్ చేయటం, ఇవన్నీ కూడా పార్టీ తరపున జరిగింది. అదే ధైర్యంతో అతను ఆ ప్రభుత్వం ఉన్నంతకాలం హవా నడిచింది. కొత్త ప్రభుత్వం వచ్చిన తర్వాత కేసు బుక్ చేసి అతన్ని రాజమండ్రి సెంట్రల్ జైలుకి పంపిస్తున్నప్పుడు కూడా పోలీసులు ఒక హోటల్కి తీసుకెళ్తే బిర్యానీలు, విందులు, వినోదాలు చేసుకున్నారు. ఆ సందర్భంలో ఏడుగురు కానిస్టేబుల్స్ కూడా సస్పెండ్ అయ్యారు. తర్వాత అరండాల్పేట పోలీస్ స్టేషన్లో ఆయనకి పడుకోవటానికి మంచి సౌకర్యవంతమైన బెడ్లు ఏర్పాటు చేసిన నలుగురు కానిస్టేబుల్స్ సస్పెండ్ అయ్యారు. అయితే గొప్ప విషయం ఏంటంటే అతను ఫిబ్రవరి పద్నాలుగో తారీఖున ఇంటీరియం తాత్కాలిక బెయిల్ పొందాడు, మధ్యంతర బెయిల్. అసలు ఆ మధ్యంతర బెయిల్ పొందిన అంశం ఎక్కడా కూడా సోషల్ మీడియాలో కానీ పోలీస్ శాఖలో కానీ ఎక్కడా కూడా స్పష్టత అంటే ఎవరి దృష్టికి రానివ్వకుండా మేనేజ్ చేశారు. అసలు పోలీస్ మాన్యువల్ ప్రకారం ఏంటంటే అప్పటికే అతను రౌడీ షీటరు, అంటే ప్రొఫెషనల్ అఫెండర్, అంటే వృత్తిపరంగా నేరస్తుడైన అతను వృత్తే నేరం వల్ల.
అవును,
అట్లాంటి నేరస్తుడిని రిలీజ్ చేసేటప్పుడు జైలు శాఖ అధికారులు సంబంధిత డి ఎస్పీకి ఇన్ఫామ్ చేస్తారు. అతను గుంటూరు వాసి, సో గుంటూరు జిల్లా ఎస్పీకి చెప్పాలి, తర్వాత ఇంటెలిజెన్స్ వాళ్ళకి చెప్పాలి, అట్లా ప్రభుత్వానికి కూడా తెలియజేయాలి ఒక క్రిమినల్ బయటికి వెళ్తున్నాడు అంటే. అందులోనూ అతను తలలు తీస్తానని కూడా ప్రకటనలు చేసిన వ్యక్తి క్వైట్గా జనంలోకి వెళ్ళిపోయాడు బెయిల్ తీసేసుకుని. అది అతను చెప్పిన కారణం ఏంటి, నా తల్లికి ఒంట్లో బాగాలేదు, గుండె ఆపరేషన్ అయిందని, నేను పక్క నుండి కూడా సేవలు చేశానని చెప్పాడు. ఇప్పుడు అసలు ఇదంతా ఎట్లా అయిందంటే వైరల్. ఇప్పుడు నిన్న అతను ఒక ప్రైవేట్గా వీడియో సెల్ఫీ వీడియో విడుదల చేశాడు. అతను ఒక పెద్ద అంబేద్కర్ని అని చెప్పుకున్నాడు, తర్వాత లా స్టూడెంట్ అని చెప్పాడు, చట్టాన్ని గౌరవించే వ్యక్తిని అని చెప్పాడు, తర్వాత జగన్మోహన్ రెడ్డికి విధేయుడిని అని చెప్పాడు, న్యాయస్థానాలను గౌరవించే వ్యక్తిని అని చెప్పాడు, పెద్ద శాంతి కాముకుడిని అని చెప్పాడు, లా స్టూడెంట్ని అని రకరకాలు, తర్వాత తన తల్లికి సేవ చేసుకుంటానని పెద్ద మాటలు చెప్పాడు. ఒక కాలకేయుడిగా మాట్లాడిన వ్యక్తి తను తల్లి దగ్గరికి వచ్చేటప్పటికి చాలా మర్యాదలు చూపించాడు. అవతల మహిళలు కూడా వాళ్ళ తల్లులు లాంటి వాళ్ళే కదమ్మా. ఇప్పుడు వాళ్ళ తల్లికి అంత గౌరవం ఇచ్చుకున్న వ్యక్తి ఇతర మహిళల పట్ల కూడా అట్లాగే ఉండాలి కదా. వాళ్ళనేమో మానభంగాలు చేస్తావా వెళ్ళి వాళ్ళ ఇళ్ళకి వెళ్ళి, నీ తల్లికి వచ్చినాడు నువ్వు పెద్ద నీతులు చెప్తున్నావు, నా తల్లి పెద్ద గొప్ప వ్యక్తి అవి అని. అంత గొప్ప వ్యక్తి అయితే నువ్వు కొడుకుగా అట్లాంటి మాటలు మాట్లాడినప్పుడు అంత మాతృమూర్తి నా కొడుకు తప్పు చేశాడు వీడిని కాల్చి చంపమని ఎందుకు చెప్పలేదు? తర్వాత నువ్వు రాజ్యాంగం అంబేద్కర్ గురించి చెబుతున్నావు కదా, అంబేద్కర్ ఎవరినన్నా ఇలాంటి మాట్లాడమని చెప్పాడా? ఇలాంటి రాజ్యాంగం ఆయన రాశాడా? అందరికీ సమాన హక్కులు ఇచ్చాడు. ఇప్పుడు నువ్వు మాట్లాడినట్టు నీ ఇంటికి వచ్చి వాళ్ళు నీ భార్యను మానభంగం చేస్తామని చెప్పలేదు కదా, నీ అక్క చెల్లెళ్ళని చేస్తామని. వాళ్ళు ఎంత సభ్యతగా వ్యవహరించారు అవతల వ్యక్తులు. అట్లాగే నువ్వు తల తీస్తానన్నప్పుడు వాళ్ళు కూడా అనొచ్చు కదా, నీ తల కూడా తీస్తాం, నీ ఇంట్లో నీ కుటుంబ సభ్యులు నీ కూతుళ్ళ తల కూడా తీస్తామని అనలేదు కదా, అనలేదు. కనీసం పోలీసులు ఆ సందర్భంలో పని నువ్వు జగన్మోహన్ రెడ్డి నీకు తండ్రి దైవం అన్నీ చెబుతున్నావు, మరి నీ పట్ల కనుక ఆయనకు నిజమైన ఇది ఉంటే ఆ రోజే ఆయన వార్నింగ్ ఇవ్వాల్సింది, పోలీసులతో కేసు పెట్టించాల్సింది. ఇప్పుడు కాదు ఈ కేసు, ఎప్పుడైతే మాట్లాడాడో అప్పుడే వెంటనే ముఖ్యమంత్రిగా కానీ హోంశాఖ మంత్రి కానీ ఆదేశాలు ఇవ్వాలి, అతని మీద కేసు బుక్ చేయండి, ఏ రాజకీయ పార్టీ అయినా సరే, మా బంధువు అయినా సరే, చట్టం చట్టమే అనాలి కదా అనలా. ఆ రకంగా అతను ప్రోత్సహించాడు. ప్రోత్సహించినందుకు జగన్మోహన్ రెడ్డి ప్రజల్లో భ్రష్టు పట్టిపోయాడు పార్టీ కానీ. ఇలాంటి వాళ్ళ వాళ్ళను కూడా పార్టీ ఓడిపోవటానికి పదకొండు సీట్లు రావటానికి కారణం ఏంటంటే ఇలాంటి నీచమైనటువంటి దుర్భాషలు ఆడే వ్యక్తుల్ని పార్టీ ప్రోత్సహించటం. ఇప్పుడు తను ఫిబ్రవరి పద్నాలుగు నుంచి ఇరవై ఎనిమిది వరకు మధ్యంతర బెయిల్ పొందాడని చెప్పా కదా, మళ్ళీ ఇరవై ఎనిమిదిన వెళ్ళి సరెండర్ అయ్యాడు జై జైలర్ ముందు రాజమండ్రిలో. మళ్ళీ మార్చి ఒకటో తారీఖున మళ్ళీ మధ్యంతర బెయిల్ కోసం అప్లై చేశాడు. మళ్ళీ అదే తల్లి సెంటిమెంట్. ఆ సెంటిమెంట్ని మళ్ళీ నమ్మరేమోనని ఒక Lalitha nursing home, multi speciality nursing home అనే ఒక ప్రముఖమైన వైద్యశాల నుంచి ఆ డిపార్ట్మెంట్ హెడ్ రాఘవ శర్మ గారు ఇది ఇచ్చినట్టు సర్టిఫికెట్ ఇచ్చినట్టు ఒక ఫోర్జరీ సర్టిఫికెట్ పెట్టాడు. సహజంగా కోర్టులు ఇలాంటి సర్టిఫికెట్లు పెట్టినప్పుడు ఫోర్జరీ అని వాళ్ళకి తెలియదు అప్పటికి. తల్లికి బాగాలేదు, నేను వెళ్ళాలి, నేను ఒక్కనే కొడుకుని, నా త అక్క చెల్లెళ్ళు అందరూ పెళ్ళిళ్ళు అయిపోయి ఎక్కడెక్కడో వాళ్ళ స్థిరం స్థిరపడిపోయారు, ఈ బాధ్యత నా మీద ఉందని చెప్పాడు. సరే అని ఇచ్చిన తర్వాత అప్పుడే వాళ్ళకి అనుమానం వచ్చి దీని మీద పబ్లిక్ ప్రాసిక్యూటర్తో విచారణ చేయించండి పోలీసులతో అని ఆదేశించారు. పోలీసులకు పంపితే అది ఫేక్ అని తెలిపోయింది, దొంగ సర్టిఫికేట్. అప్పుడు ఏమంటాడు అతను, నేను ఈ వీడియోలో కూడా చెప్తున్నాడు, నేను మద్రాసు వెళ్ళి అక్కడ ఉండి నా తల్లికి సేవలు చేసుకున్నాను. అది అనంతపూర్ పోలీసులు అక్కడికి వెళ్ళి మద్రాసులో అపోలో హాస్పిటల్లో సీసీ ఫుటేజీ చెక్ చేస్తే అసలు ఏ రోజు కూడా అతను తల్లి పక్కన లేడు, అక్క చెల్లెళ్ళు ఉన్నమాట వాస్తవం. అక్కడి నుంచి డిశ్చార్జ్ కూడా అయ్యి వెళ్ళిపోయింది. మళ్ళీ ఇతను అడిగినట్టు ఇరవై ఎనిమిదో ఫిబ్రవరి ఇరవై ఎనిమిది నుంచి మార్చి పదకొండు రాక ఏమీ అక్కడ లేదామె, కానీ అక్కడ ట్రీట్మెంట్ పొందుతున్నట్టు ఒక దొంగ సర్టిఫికెట్ సృష్టించాడు. ఇప్పుడు అది పెద్ద కేసు అవుతుంది అది కూడా. కాబట్టి ఏదైనా కూడా అతను ఈ వ్యవస్థల్ని పోలీసుల్ని ఆడుకున్నాడు అనమాట, తీసుకున్నాడు.
తన గొయ్యి తనే తీసుకుంది.
ఇప్పుడు ఈ వీడియో ద్వారా ఇప్పుడు వీడియో ద్వారా తీసుకున్నాడు. అసలు వీడియో కనుక విడుదల చేయకపోతే అసలు అతను బెయిల్ మీద ఉన్న సంగతి కూడా చాలామంది తెలీదు. రెండోది, రెండు సార్లు అతను ఈ మధ్యంతర బెయిల్ పొందినప్పుడు కూడా పోలీస్ శాఖలు కానీ జైళ్ళ శాఖ కానీ సరైన తీరులో సమన్వయం చేసుకోలేకపోయారు. ప్రభుత్వానికి కూడా తెలియనంతటి పరిస్థితి. అట్లాంటి ఘోరమైన నేరస్తులు విడుదలవుతున్నప్పుడు ఖచ్చితంగా ఇంటెలిజెన్స్ వాళ్ళకి ఇన్ఫర్మేషన్ ఉండాలి, ఆ లోకల్ పోలీసులు కూడా ఉండాలి, దాని మీద నిఘా పెడతారు. అప్పుడు ఎప్పుడైతే ఇతను కొంత తర్వాత బయటకు వచ్చిందో, ఇతను ఈ దొంగ సర్టిఫికెట్ పెట్టిన సందర్భంలో అక్కడి నుంచి పోలీసులు నిఘా పెడితే ఇతను పోలీస్ ఫోన్ స్విచ్ ఆఫ్ ఉంది. పోనీ తల్లి ఫోన్ ఏమన్నా దొరుకుతుందా, అక్కడ ఏమన్నా ఉంటాడేమో అని అనుకుంటే తల్లి ఫోన్ కూడా స్విచ్ ఆఫ్. అంటే నేరస్తులు పోలీసుల కన్నా ఎప్పుడు తెలివిగా ఉంటారు వాళ్ళు. ఎందుకంటే పోలీసులు జీతం కోసం ఉద్యోగం చేస్తారు, నేరస్తుడు వాడికి వెయ్యి కళ్ళు ఉంటాయి. పోలీసులు ఎక్కడెక్కడ తన్ను అనుమానిస్తారో, ఎక్కడ తన్ను ఫాలో చేస్తారో అని ఎప్పుడైతే తను మీద ఈ ఫోర్జరీ కేసు బయటకు వచ్చిందో ఇక నా దృష్టి పెడతారనే ఉద్దేశం మీద ఫోన్లు స్విచ్ ఆఫ్ చేశాడు. కానీ నిన్న వీడియో మాత్రం హైదరాబాద్ నుంచి అప్లోడ్ చేశాడు అనేది ఇది టెక్నికల్గా పోలీస్ శాఖ గుర్తించింది. ఖచ్చితంగా ఇది చాలా సీరియస్ కేసు అవుతుంది. బోరుగడ్డ అనిల్ లాంటి వాళ్ళు ఎవరైనా సరే ఎవరినైనా మేము చంపుతాము ఇలాంటి ప్రగల్భాలు పలుకుతారు, ప్రేలాపనలు మాట్లాడే వాళ్ళకి ఒక గట్టి వార్నింగ్ లాగా అవుతుంది కేసు మాత్రం. అయితే ఇక్కడ ఇంకోటి మనం గమనించాల్సింది ఏంటంటే జగన్మోహన్ రెడ్డిని నమ్ముకుని అతను ఇంత ధైర్యం చేశాడు, కానీ ఇవాళ జగన్మోహన్ రెడ్డి ఆయన పర పరామర్శించలా. అదే అతను వంశీ దగ్గరికి వెళ్ళాడు, తర్వాత నందిగం సురేష్ దగ్గరికి వెళ్ళాడు, తర్వాత మాచర్ల ఎక్స్ఎమ్మెల్యే నెల్లూరు జైల్లో ఉంటే అక్కడికి వెళ్ళాడు, అందంగా ఉండారని చెప్పి వాళ్ళ దగ్గరికి వెళ్ళాడు. మరి ఈ పోసాని దగ్గరికి వెళ్ళలేదు, అనిల్ దగ్గరికి కూడా వెళ్ళా. బోరుగడ్డ అనిల్ బోరుగడ్డ అనిల్ మరి అతన్ని నమ్ముకునే దిగాడు ఇవాళ. కానీ ఇవాళ ఇంకో మాట చెప్పాడు, నా ప్రాణానికి హాని ఉంది అని కూడా చంద్రబాబు నాయుడు గారి పేరు చెబుతున్నాడు. చంద్రబాబు నాయుడు గారికి ఇతను ఇతని వల్ల ప్రాణహాని ఉంది. చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడు నీకు నిన్ను చంపుతానల్లా, నువ్వన్నావు చంపుతానని, నువ్వు బయటకు వచ్చావు కాబట్టి ఇప్పుడు ఆయన అలర్ట్గా ఉండాలి. డిప్యూటీ చీఫ్ మినిస్టర్ని బాధ్యుడు అన్నాడు, డిప్యూటీ చీఫ్ మినిస్టర్ కుటుంబ సభ్యుల్ని బెదిరించాడు కాబట్టి డిప్యూటీ చీఫ్ మినిస్టర్ జాగ్రత్తగా ఉండాలి. మళ్ళీ ఇతను జైల్లోకి వెళ్ళే వరకు లోకేష్ కూడా జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే ఇంకా తిరిగి వీళ్ళ బాధ్యులు చేస్తున్నాడు. అతనికి వచ్చిన అనుమానం ఏంటంటే జగన్మోహన్ రెడ్డి నన్ను చంపుతాడు, ఎందుకంటే రాజకీయంగా లబ్ధి పొందటానికి నన్ను హత్య చేయటానికి జగన్మోహన్ రెడ్డి నేరస్తుల ఆలోచనలు ఎలా ఉంటాయో ఇతనికి తెలుసు అనిల్కి. జగన్మోహన్ రెడ్డి ఎలా అంటాడో అనిల్ కూడా అలాంటి వ్యక్తే. కాబట్టి ఇవాళ ఒకవేళ కనుక నేను చనిపోతే బాధ్యులు చంద్రబాబు నాయుడు గారు, డిప్యూటీ సీఎం లోకేష్ అని చెబుతున్నాడు. కానీ అతని ప్రాణహాని జరిగితే జగన్మోహన్ రెడ్డి మూలన, ఎందుకంటే వాళ్ళ బాబాయిని కూడా చంపి రాజకీయ లబ్ధి పొందిన వ్యక్తి ఇతన్ని అనిల్ని చంపి రాజకీయ లబ్ధి పొందటానికి ఆయనకి ఏమైనా కష్టమా? చంపేది తెలుగుదేశం అని చెప్తాడు, అప్పుడు కూటమి ప్రభుత్వమే చంపిందని. కాబట్టి ఇప్పుడు అతనికి తెలుసు, అనిల్కి కూడా తెలుసు ఈ విషయం. కానీ జగన్మోహన్ రెడ్డి పేరు చెబితే ఇంకా రెండు రోజులు ముందు చంపుతాడు. అందుకని ఆ నిందేదో చంద్రబాబు నాయుడు గారి మీద వేయటానికి ప్రయత్నిస్తున్నాడు. అనిల్ గురించిన ఒక గుణపాఠం ఏంటంటే ఎవరికైనా సరే జగన్మోహన్ రెడ్డి గారు లాంటి వ్యక్తిని నమ్ముకుని గనక ఇలాంటి పనులు చేస్తే తీరా ఎలాంటి పరిస్థితి వస్తుంది, ఆయన పరామర్శ కూడా దొరకదు. అది తెలుసుకోవాల్సింది. రేపు కనుక అతను ఏదైనా పెద్ద శిక్షలు పడి కనుక ఏ పదేళ్ళలో జైల్లోకి వెళ్తే కూడా జగన్మోహన్ రెడ్డి అతని గురించి కానీ అతని కుటుంబాన్ని గురించి కూడా పట్టించుకోడు. ఎందుకంటే తను రాజకీయ భవిష్యత్తు చూసుకుంటాడు కానీ ఇలాంటి వాళ్ళ సపర్యలు చేయడు కదా. అది మనం దీని నుంచి తేర్చుకోవాల్సిన గుణపాఠం ఎవడైనా.
Thank you sir.
Thank you అమ్మ శాలిని. మనం.